ఎట్టకేలకు గ్రూప్ 1 సంబంధించిన అంశాలపై టీజీపీఎస్సీ అయితే స్పందించింది. వాస్తవంగా మరి వాస్తవ్య కోణాలు ఏంది, నిజంగానే వాళ్ళు చెప్తుందంతా వాస్తవాలేనా, లేకపోతే టీజీపీఎస్సీ సంబంధించి కూడా ఇంకా ఏమన్నా అనుమానాలు ఉన్నాయా అనే విషయాలపై ప్రస్తుతం అయితే మనం అశోక్ నగర్లో ఉన్నాం. మనతో పాటు నిరుద్యోగి జేఏసీ నేత రవి రాథోడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న టీజీపీఎస్సీ స్పందించింది, దురుద్దేశంతో ఆరోపణ చేస్తున్నారని కూడా చెప్పిన సందర్భం కూడా మనం చూసినాం. ఏం చెప్తారు ఈ విషయంలో?
నమస్తే అన్న. ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే మనము నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్తో ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఈరోజు ఏం జరుగుతుందంటే నీళ్లు, నిధులు, నియామకాలు మనకు రావట్లేదు. నీళ్లు, నిధులు అన్ని నియామకాలలో అయితే ఎంత అవకతవకలు అంటే మంత్రుల యొక్క పిల్లలకి, తర్వాత ఎవరైతే పై స్థాయి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లలకి మాత్రమే నియామకాలు అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దారుణం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత నిరుద్యోగులు ఇంత బాధపడతారన్నటువంటి విషయాన్ని అయితే మేము కల్లో కూడా ఊహించుకోలేదు. ఇది చాలా తీవ్రంగా అయితే బాధపడతా ఉన్నాం. అదేవిధంగా నిన్న టీజీపీఎస్సీ వాళ్ళు ప్రెస్ నోట్ విడుదల చేశారు. అందులో ఉర్దూ మీడియానికి సంబంధించినటువంటి విషయం, ఫస్ట్ ఉర్దూ మీడియంలో 9 మంది మాత్రమే ఎగ్జామ్ రాశారని చెప్పారు. అది ఎప్పుడంటే వెబ్ నోట్ ఎప్పుడు ఇచ్చారంటే 13 మార్చ్ 2025లో ఫస్ట్ వెబ్ నోట్ ఇచ్చినప్పుడు 9 మంది రాశారు. అందులో ముగ్గురు టాప్ 100లో ఉన్నారన్నారు. ఇప్పుడు నిన్న ఇచ్చినటువంటి 15/4/2025 నాడు 10 మంది ఎగ్జామ్ రాశారన్నారు. ఫస్ట్ ఏమో 9 మంది ఎగ్జామ్ రాస్తారు. ఇప్పుడు ఈ కొత్త వెబ్ నోట్ ఇచ్చినప్పుడు మాత్రం 10 మంది, ఒకరు ఎక్స్ట్రా అయిపోయారు ఇందులో. అది కూడా 563లో ఒకరే ఉన్నారని అంటా ఉన్నారు. ఆనాడు టాప్ 10లో ముగ్గురు ఎట్లా వచ్చారు? వీళ్ళు 9 మంది రాస్తే 7 మంది టాప్ 450 ప్లస్ మార్క్స్ వచ్చినాయి అనేటువంటిది ఇది ఆరోపణ కాదు, ఖచ్చితంగా రుజువు కూడా చేసిర్రు. దాంతోపాటు Koti women's college 17, 18, 19, 18, 19 centre codes ఉన్నాయి కదా, అక్కడ ఏంటంటే ఎంత సిల్లిగా చెప్తా ఉన్నారంటే వాష్రూమ్స్ లేక మొత్తం బాయ్స్ని మాత్రం మేము అందులో అలో చేయలేదు, ఓన్లీ ఉమెన్స్ని మాత్రమే ఎగ్జామ్ రాయించడం అనేటువంటి చెప్తా ఉన్నారు. ఆ యూపీఎస్సీ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు, మనం వేరే ఎగ్జామ్స్ అన్నీ కండక్ట్ చేసినప్పుడు వాష్రూమ్స్ లేవని చెప్తారా? ఇది ఎంత సిల్లీగా ఉన్నది. వాష్రూమ్ లేకపోతే వాష్రూమ్ ఏర్పాటు చేయాలి, అంతేగాని
అంటే మహిళల కోసమే ప్రత్యేకించి సెంటర్లు కూడా ఏర్పాటు చేసినామని టీజీపీఎస్సీ కూడా పేర్కొంది.
మహిళలకు మాత్రమే కాదు, వీళ్ళు ఏం చేసిరంటే age difference, gender difference, medium difference ఉన్నటువంటి వాళ్ళను సపరేట్గా కొంత అంటే వాళ్ళకి ఎవరైతే కావాలనో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని ఆ సెంటర్లలో కూర్చోబెట్టి రాపించుకున్నారనేటువంటిది ఇది ఖచ్చితంగా వాళ్ళు రాపించుకున్నారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంత కాదంటే వాళ్ళకు prelims hall ticket number plus వాళ్ళ మెయిన్స్ హాల్ టికెట్ నెంబరు, వాళ్ళకి ఇప్పుడు వచ్చినటువంటి మార్క్స్, లేదా దాంతోపాటు వాళ్ళ ఫాదర్స్ యొక్క డిజిగ్నేషన్ ఏముందో అదన్నే చెప్పురి. అంత దారుణంగా వాళ్ళని సపరేట్ చేయడం ఏంది? అందరు కదా ఈ ఎగ్జామ్ని అందరు కూర్చోబెట్టి రాపియాలి.
అంటే ప్రోటోకాల్ ప్రకారమే, ప్రోటోకాల్ ఎట్లా చేస్తారో అట్లా దాని ప్రకారమే మీ నిపుణులతోటి కరప్షన్ చేయించిన పేపర్ మొత్తం కూడా అని కూడా టీజీపీఎస్సీ చెప్పింది. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
నిపుణులతో కరెక్షన్ చేయించినాం అనేటువంటిది అంటారు కదా. ఈ ఈ ఈ యొక్క ఎవాల్యుయేషన్ ప్రాసెస్ అనేటువంటిది చాలా దారుణం. ఒక పేపరు 6 నిమిషాల్లోనే కంప్లీట్ చేసేసారు. మేము 3 గంటలు రాస్తాం. 3 గంటలు మేము ఆలోచించి 3 గంటలు మేము ఎగ్జామ్ని రాస్తే వాళ్ళు 6 నిమిషాల్లో మొత్తం అంత మేధావులా? ఏ ప్రొఫెసర్ అయినా కానీ 6 నిమిషాల్లో మొత్తం కరెక్షన్ చేసేస్తారు, దాంతోపాటు మార్క్స్ కూడా వేసేస్తారు. అది కూడా ప్రొఫెసర్లు ఎవాల్యుయేషన్ చేయలేదు, డిగ్రీ లెక్చరర్లు ఉంటారు కదా వాళ్ళు ఎవాల్యుయేషన్ చేసిరంట, రిటైర్డ్ ప్రొఫెసర్లు ఎవాల్యుయేషన్ చేసిరు, వాళ్ళే చెప్తా ఉన్నారు కదా.
మరి నిపుణులతోటి కరెక్షన్ చేయించడం అని చెప్తుంది కదా ప్రభుత్వం కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు.
నిపుణులు అనేటువంటిది కాదు, నిపుణులు అయితే వాళ్ళ పేర్లు బయటికి బహిర్గతం చేయండి, వాళ్ళు ఎవరు ఉన్నటువంటిది. తెలంగాణ మూమెంట్లో ఒక పేపర్లో వాళ్ళు టాప్ మార్క్స్ అనేటువంటిది 100 అన్నారు. ఈ ఎంత మంచి నిపుణులు అంటే ఫస్ట్ 100 మార్క్స్ అన్నారు టాప్. ఇది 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 ఒకసారి జూమ్ చేసుకున్నా కావాలంటే, పేపర్ 6లో 100 అన్నారు, కానీ ఒక బ్రదర్కి వచ్చింది మాత్రం 122. ఇంత మంచి మేధావులు. ఈ అసలు 100 వచ్చినప్పుడు ఇంత కదా, ఈ ఎక్స్ట్రా వచ్చింది మార్క్స్. మళ్ళీ
అంటే 100 మార్కుల పేపర్కు 122 మార్కులు వచ్చినాయి.
కాదు కాదు 150, ఇది 150 మార్కుల పేపరు 122 వచ్చింది. కానీ టీజీపీఎస్సీ వెబ్ నోట్లో 13/3/2025 నాడు వెబ్ నోట్లో ఇచ్చింది మాత్రం 100 అని. మళ్ళీ ఈ విద్యార్థికి ఏం చేస్తారంటే ఈయనకి ఏం తెలియకుండానే ఈయన మార్క్స్ మొత్తం డిడక్ట్ చేస్తారు, ఆయన ఇన్ఫర్మేషనే ఉండదు మళ్ళీ. ఇంత ఇదా ఈ చాలా దారుణం. టీజీపీఎస్సీ ఏమనుకుంటుందో ఏమో కానీ మొత్తం రాజకీయం నడుస్తుందా ఏంది? మీరు స్వతంత్ర బాడీ, ఇప్పుడు రాజ్యాంగబద్ధ సంస్థ మీరు కాంగ్రెస్ పార్టీ సంస్థలాగా పనిచేస్తే మాత్రం కుదరదు అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు ఏది టీజీపీఎస్సీ చెప్తుంది, ఎక్కువ శాతం మహిళలు, 20% మహిళలు కూడా కోటి ఉమెన్స్ కాలేజీలో సెంటర్ నిర్వహించడం, అందుకనే అక్కడ ఎక్కువ మోతాదులో ఉత్తీర్ణులయ్యారని చెప్తున్నది.
అదే నువ్వు కోటి ఉమెన్స్ కాలేజ్లో ఉమెన్స్కి మాత్రమే ఎందుకు పెట్టినావు? అందులోనే ఉన్నారు కదా, అందులోనే ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇది చాలా దారుణం. ఇది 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 మాత్రం ఉమెన్స్కి పెట్టారు కదా, ఉమెన్స్లో ఒక పెద్ద మనిషి
చెప్పండి.
అదే కోటి ఉమెన్స్ కాలేజ్లోనే ఉమెన్స్కి పెట్టిరు. మినిస్టర్లు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి మినిస్టర్ల యొక్క మేనకోడలు, ఖమ్మం జిల్లా ప్రముఖ మంత్రి, షాడో చీఫ్ మినిస్టర్ అని తిరుగుతున్నటువంటి మంత్రి యొక్క మేనకోడలు ఉందనేది కూడా ఇప్పుడు అంతా సర్క్యులేట్ అవుతూ ఉంది. అదే ఆ మంత్రి గారి యొక్క దగ్గర పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఆయన గారికి కూడా వచ్చిందంట. అదేవిధంగా నల్లగొండలో Congress party senior most leader పెద్ద దిక్కు, ఆయన యొక్క మనవరాలకు కూడా వచ్చిందన్నారు. అదే పెద్ద మనిషి యొక్క ప్రోద్బలంతో నల్గొండలో ఒక ఎంపీపీ వారి యొక్క కూతురుకు కూడా వచ్చిందంట. ఇప్పుడు టీజీపీఎస్సిలో పనిచేస్తున్నటువంటి ఇంతకు ముందు కావచ్చు ఇప్పుడు కావచ్చు వారి యొక్క కోడళ్ళు వారి యొక్క అల్లుళ్ళు కూడా ఉన్నారనేటువంటిది చాలా చక్కర్లు తిరుగుతూ ఉంది. అదే పెద్ద మనిషి మన చాలా కురువృద్ధుడు పెద్ద మనిషి ఎమ్మెల్సీ గారి యొక్క పిఏ పేరు కూడా బాగా వినబడతా ఉంది. దాంతోపాటు నిన్న అయితే బహిర్గతమైంది ఒక ఎమ్మెల్సీ గారి కోడలు అని చెప్పి. ఈ విధంగా ఉన్నది కదా. మీరంతా ఇది నిజమా కాదా అనేటువంటిది చెప్పండి.
అంటే వాళ్ళంతా కూడా కష్టపడి చదువుకొని క్వాలిఫై అయి ఉండొచ్చు కదా, ఎట్లా మీరు ఆరోపణలు చేస్తారు?
మేము మీరు కష్టపడి చదివిరు అది ఇది అనేటువంటిది మీ మీద ఆరోపణలు చేయట్లేదు. మీరు కష్టపడి చదివిరు అంటారు కదా, మీ పేపర్లు బయటికి డిస్ప్లే చేయండి. మీ పేపర్లు బయటికి డిస్ప్లే చేయండి. ఇది కోర్టుకు వెళ్తూ ఉంది ఇప్పుడు. ఖచ్చితంగా ఇందులో మళ్ళీ ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్ అనేటువంటిది ఖచ్చితంగా క్యాన్సిల్ అయిపోతూ ఉంది. ఈ యొక్క మళ్ళీ ప్రిలిమ్స్ రీ ప్రిలిమ్స్ నుంచి స్టార్ట్ అవబోతూ ఉంది. ఎవ్వరు నిరుద్యోగులు ఎవ్వరు అధైర్యపడకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉందాం. ఈ రోజు నుండి వెబ్ ఆప్షన్ అనేటువంటిది కూడా అంటే వాళ్ళు స్టార్ట్ చేసిరు కానివ్వండి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు, మన ప్రయత్నంలో మనం ఉందాం. కానీ అధైర్యపడద్దు అనేటువంటిది కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ రిలేటివ్స్ చెప్తున్నారు, మా వాళ్ళు 16 గంటలు చాలా వరకు కష్టించి జాబ్ కొట్టిరు తప్ప ఎలాంటి అక్కడ లొసుకులు జరగలేదని చెప్తున్నారు. ఎట్లా చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు ఎలాంటి లొసుగులు జరగలేదు అది ఇది అని చెప్పి మీ పార్టీ వాళ్ళు చెప్తే కాదు సార్, మేము పార్టీ వాళ్ళు అనేటువంటిది కూడా మేము ఆరోపణ చేయం. టీజీపీఎస్సీ నివృత్తం చేయాలి. మాకు అనుమానాలు ఉన్నాయి, మా అనుమానాల్ని మీరు నివృత్తి చేసేటువంటి బాధ్యత టీజీపీఎస్సీ. టీజీపీఎస్సీ అనేటువంటిది స్వతంత్ర బాడీ, దాని మీద పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు. టీజీపీఎస్సీ చైర్మన్ గారు మీకు చాలా మంచి పేరు ఉంది, కానీ మీ పేర్లలో కూడా మీ యొక్క కుటుంబ సభ్యులకు వచ్చిందనేటువంటి ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు నిజమా కాదా అనేటువంటిది కూడా తెలియజేయాలి. అదేవిధంగా ఎందుకు డౌట్ వస్తుందంటే కోటి ఉమెన్స్ కాలేజ్లో 18, 19 సెంటర్లో ఒకే సెంటర్లో 74 మంది ఏ విధంగా వస్తారు? అందులో 1497 మంది ఎగ్జామ్ రాసిరు, అందులో 74 మంది టాప్ అదే 500లో ఉంటారు. మళ్ళీ మొత్తం మిగిలినటువంటి 25 సెంటర్లో 10,135 మంది రాస్తే అందులో 69 మంది మాత్రమే క్వాలిఫై అవుతారు, అంటే 500 టాప్ 500లో ఉంటారు. అదేవిధంగా
అంటే లిమిటెడ్ మార్కుల పరీక్షలలో సమానంగా మార్కులు రావడం అనేది సహజమే అని టీజీపీఎస్సీ చెప్తుంది.
టీజీపీఎస్సీ సహజం, ఆ లిమిటెడ్ మార్క్స్ వస్తుంది అది వస్తుంది అనేటువంటిది మీరు చెప్తున్నారు కదా. ఇప్పుడు పక్క పక్కన కూర్చున్న వాళ్ళకి, ముందు వెనక కూర్చున్న వాళ్ళకి సేమ్ మార్క్స్ ఏ విధంగా వస్తుంది? చిన్నపిల్లల ఎగ్జామా, స్కూల్ ఎగ్జామా, ఏ విధంగా వస్తుంది అది? అసలు ఎంత అంటే ఇది దారుణం. ఇది ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఇది hall ticket number, marks last digit 470, 471, same marks వస్తుంది. సేమ్ అట్లే చూసుకోండి, 249, ఇక్కడ చూడు 328 మార్క్స్, ఇక్కడ చూడు 250, ఇక్కడ 328, సేమ్ మార్క్స్. మార్కులు మాత్రం పక్క పక్కన కూర్చున్న వాళ్ళకి ఏ విధంగా వస్తుంది? చిన్నపిల్లల ఎగ్జామ్ కాదు, 10th board అంటే ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు కూడా అంత పకడ్బందీగా పెడతారు. కానీ టీజీపీఎస్సి మా భవిష్యత్తు, మా యొక్క భవిష్యత్తును మీరెవరు? ఎంత స్వతంత్రవాడి అయినా కానీ మీకు ఉంటుంది, పారదర్శకంగా మీరు వ్యవహరించాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క కొడుకులు, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కొడుకులు వాళ్ళకేనా జాబులు?
అంటే గతంలో గ్రూప్ 1లకు సంబంధించి ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళందరిని కూడా పోగేసి పోరాటాలు చేసి వాళ్ళని ఎన్నికల్లో కూడా మీరు గెలిపియండి, మేము వచ్చిన వెంటనే మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి మీరంతా గెలిపించే వాళ్ళంతా ఇప్పుడు ఈరోజు ఈ విధంగా ఉన్నారు, ఈ పరిస్థితుల్లో ఉన్నారు. మరి ప్రభుత్వం ఎందుకు మీ పట్ల సానుభూతిగా వ్యవహరించడం లేదు? టీజీపీఎస్సీకి సంబంధించి కూడా ఎందుకు మౌన పాత్ర వహిస్తుంది అనుకోవచ్చు?
ఇప్పుడు మీరు చెప్పారు కదా, అంటే మా పేర్లు చెప్పుకొని పెద్దగా అయినటువంటి పెద్ద మనుషులు కూడా ఇప్పుడు అసలు లేరు, వాళ్ళ పేర్లు కూడా జాడకలేదు. అప్పుడు అప్పుడు ఏంటంటే GO 55, GO 29 issue అనేటువంటి చాలా జరిగింది కదా. ఈ యొక్క జియో 55ని తొలగించి జియో 29ని దొంగ చాటుగా తీసుకొచ్చారు అప్పుడు. ఇదైతే అందరికీ తెలిసిన ఇదే. ఫిబ్రవరి 2024లో జియో 29 తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఆగస్టు 2024లో అంతవరకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఆ జియో 29 వల్ల లాస్ అయింది ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కాదు. సో మన పిల్లలు లాస్ అయినా వాళ్ళకి సంబంధం లేదు. ఆ విధంగా ఈ 55 ప్రకారంగా అయితే మంచి స్లాబ్ పాటిస్తుంది, ఈ 29 పాటించదు. ఇప్పుడు ఈ 29ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి మేము ప్రభుత్వాలను అడిగినాం, టీజీపీఎస్సీని అడిగినాం, నో రెస్పాన్స్. కోర్టులకు వేసినాం, కోర్టులో వేస్తే కోర్టు ఏం చెప్తుంది, మీరు చాలా ఆలస్యంగా వచ్చారు, మీరు చాలా ఆలస్యంగా వచ్చారు కాబట్టి ఇది మేము క్యాన్సిల్ చేస్తున్నాం, దీన్ని మేము ఏం చేయలేమని చెప్పి కేసులు కూడా కొట్టేస్తూ ఉన్నారు.
ఓకే, టీజీపీఎస్సీని ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి మీద కూడా పరువు నష్టం దావా కేసు వేసారు కదా, అది మీరు ఎట్లా చూస్తారు?
పరువు నష్టం దావా అనేటువంటిది కాదు సార్, మాట్లాడి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు, దానికి సమాధానం చెప్పాలి. కానీ మేము పరువు నష్టం దావా వేస్తాం, మిమ్మల్ని బొక్కలో వేస్తాం, మిమ్మల్ని కొడతాం, తిడతాం అంటే కాదు కదా. మీ అలిగేషన్ అనేటువంటి చేస్తా, అది అలిగేషన్ కాదు, అథెంటికేషన్ ఆధారాలతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆధారాలతో మాట్లాడుతున్నప్పుడు మీరు పిలవండి, మీ దగ్గర ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవి మాకు ఇవ్వండి అని చెప్పండి, లేదా మీరు వెళ్ళండి అక్కడ ప్రభుత్వం పెద్దలన్నా పంపండి. కానీ మేము మొత్తం మీపై పరువు నష్టం దావా చేస్తామంటే, అదే పరువు నష్టం దావా చేద్దాం అనుకుంటే అదే టీజీపీఎస్సీ ఏం చెప్పింది తెలుసా? ఈ వికీపీడియాని వాడుకోమన్నారు, తెలుగు అకాడమీని కాకుండా వికీపీడియానే మేము ప్రామాణికం చేసుకుంటామన్నారు. ఎన్ని అవకతవకలు. ఫస్ట్ స్టార్టింగ్ ఎంటైర్ ప్రాసెస్ నుంచి 2022లో నోటిఫికేషన్ ఆనాడు స్టార్ట్ అయితే అప్పుడు కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అయినాయి, బయోమెట్రిక్ వల్ల అది ఇది అనేటువంటిది అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ 24 ఫిబ్రవరిలో కొత్త నోటిఫికేషన్ ఏ విధంగా ఇస్తారు? 503 ముందు పోస్టులు, ఈ కొత్తగా 60 పోస్టులను యాడ్ చేసేసి మళ్ళీ కొత్తగా ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులను మళ్ళీ యాడ్ చేసి పాత వాళ్ళని అందరినీ ప్లస్ ఇప్పుడు కొత్త వాళ్ళని అంతమందిని యాడ్ చేసినాక మీరు కొత్తగా పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు, మీరు చాలా బాగా కండక్ట్ చేశారు. కానీ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కావచ్చు, ఈ ఎంటైర్ ప్రాసెస్ అనేటువంటిది టీజీపీఎస్సీ తప్పు చేస్తూ ఉంది, మీ పరువు పోవడానికి అదే కారణం అనేటువంటిది నేను చెప్తా ఉన్నాను అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు.
ఇప్పుడు ఆ రోజు ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ వచ్చి గ్రూప్ 1 సంబంధించి అభ్యర్థులందరూ కూడా చాలా వరకు కూడా ఆయన హామీ ఇచ్చిండు, భరోసా ఇచ్చిండు. మరి ఇంత పెద్ద ఎత్తున గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, నిరుద్యోగులు అందరూ అనుకుందాం, వాళ్ళంతా కూడా పూర్తి మొత్తంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను ఎక్కడెక్కడ కూడా పోరాటం చేస్తుంది, ఎండగడుతుంది. మరి రాహుల్ గాంధీ ఎందుకు స్పందించడం లేదు? మీరు చెప్పట్లేదా? ఆయన వినిపించుకోవడం లేదా?
సార్ రాహుల్ గాంధీ ఏం చేస్తారు? రాహుల్ గాంధీ అనేటువంటి ఆయనకి మేము ఎప్పుడైతే అవసరం ఉన్నామో ఆనాడు వచ్చిండు, మా దగ్గర ఎత్తుకొచ్చిండు. ఈ అశోక్ నగర్లోని మీరు కూడా వచ్చిర్రు ఆ రోజు, వచ్చిండు, మాతో మాట్లాడిండు. ఏనాడైనా మీకు సమస్య వచ్చిందా నేను అశోక్ నగర్లో వాలిపోతా అన్నటువంటి రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మొత్తం చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంది, మేమే వస్తాం సార్ అంటే కూడా వాళ్ళు మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మీకు చెప్తాం, మీడియాకి చెప్తే మీడియా నుంచి మీరు ఏ విధంగా మాట్లాడతారని పరువు నష్టం దావా చేస్తామంటారు. మేము మీ దగ్గరకు వస్తాం సార్ అంటే మీరు రానియరు. ఎవరికి చెప్పుకోవాలి?
టీజీపీఎస్సీ సంబంధించి అధికారులు కూడా కొంతమంది నిరుద్యోగులు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని ఫోన్లు చేసి కూడా బెదిరిస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తామని చెప్తున్నారు అని కూడా కొంతవరకు ఆరోపణలు నడుస్తున్నాయి.
చావాలనా?
నిజమే అంటారా అది?
ఎన్ని ఆరోపణలు వాళ్ళు ఎంత చేసినా వాళ్ళ యొక్క తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి యువత కాదు తెలంగాణ ఉద్యోగులు, ఈ యొక్క నిరుద్యోగులు. తెలంగాణ యువత అసలు అలాంటి బెదిరింపులకు భయపడేది కాదు. అలా భయపడి ఉంటే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రమే రాకపోతుండే. ఆ తాటాకు చప్పుళ్లకు ఏ నిరుద్యోగి కూడా భయపడడు అనేటువంటిది నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకే, నిన్న కొండ సురేఖ చేసినటువంటి వాక్యాలను మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే నిన్న ప్రత్యక్షంగా మీడియా ముందు కావచ్చు, సమావేశంలోనే మైక్ ముందే ఆమె అడిగిన తీరును చూస్తుంటే చాలా వరకు ఆశ్చర్యం వ్యక్తం చేశారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా.
ఇది ఎంత దారుణం అంటే గౌరవ మన మినిస్టర్ గారు కొండా సురేఖ గారు మరియు గౌరవ మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఇద్దరి యొక్క కన్వర్జేషన్ ఇది. సురేఖ గారు అంటారు, అన్న మా అన్నగారి మనవడికి జాబ్ ఇప్పియండి అని, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది, జాబ్ ఇప్పియండి అంటారు. అప్పుడే మినిస్టర్ సుధీర్ బాబు ఏమంటారు, సరే నేను పెట్టిస్తాలేనమ్మా, మనోళ్ళే కదా, మనోళ్ళే అనేటువంటిది మీరు పెట్టిస్తారు, మేము చదివి చదివి పిచ్చోళ్ళం అవ్వాలి, మీ కొడుకులకు, మీ మనమోళ్ళకు, మీ అన్నల మనమోళ్ళకు, మీ వాళ్ళందరికీ మీరు జాబ్ ఇచ్చుకుంటారు. ఎంత ఈ చర్యను ఏమనాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఏమనంటే కూడా అన్నారు అనేటువంటిది మళ్ళీ నా మీద పరువు నష్టం దావా కూడా వేస్తారేమో వీళ్ళు. ఇది దారుణం అనేటువంటిది నేను తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు
మినిస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు మీరు ప్రెస్ మీట్లు అనేటువంటిది మాట్లాడినప్పుడు ఎంత ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. ఇది మా దురదృష్టం. ఈ తెలంగాణ సమాజం మిమ్మల్ని ఎన్నుకోవడం అనేటువంటిది మేం చేసిన తప్పు. ఇది మాత్రం నేను చాలా ఖండిస్తా ఉన్నా ఈ విషయాన్ని.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెప్తుంటారు. రాహుల్ గాంధీ కూడా రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని పరిరక్షిస్తా అంటూ కూడా స్టేట్మెంట్లు లోక్సభలో కూడా ఇచ్చిన సందర్భాలు చూసినాం. తెలంగాణలో కూడా ఏదో గ్యారంటీగా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో చెప్పిండు. తెలంగాణలో మరి రాజ్యాంగబద్ధమైన టీజీపీఎస్సీలో అవకతవకలు జరుగుతున్నాయని మీరు అంటున్నారు. మరి ఉంటే ఈ సిచ్యువేషన్స్ ఏమన్నా ఉండే అవకాశాలు ఉంటాయి? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రాజ్యాంగాన్ని కాపాడే ప్రభుత్వం అని చెప్తుంటారు. ఇట్లాంటి అవకాశాలు ఏమైనా ఉంటాయి? ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు టీజీపీఎస్సీ అనేటువంటిది స్వతంత్ర బాడీ, అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ అది. సో అది రాజ్యాంగ సంస్థ, పొలిటికల్గా దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు. రాహుల్ గాంధీ మీరు కాన్స్టిట్యూషన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు కదా, కాన్స్టిట్యూషనల్ సంరక్షకుడిగా తెలంగాణలో కాన్స్టిట్యూషనల్కి సంబంధించినటువంటి సంస్థ మీద మీ యొక్క కాంగ్రెస్ పార్టీ పెత్తనం చలాయిస్తూ ఉంది, దీన్ని కట్టడి చేయండి, అంత సెట్ అవుతుంది. అదేవిధంగా టీజీపీఎస్సి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యక్తులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ యొక్క పనిని మీరు కంటిన్యూ చేసుకుంటే ఈ లొసుగులు ఎందుకు వస్తాయి? రాదు కదా.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఎవరిదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనుకుంటున్నారు ఈ విషయంలో టీజీపీఎస్సీ సంబంధించి?
ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ ఉందనే తెలుస్తూ ఉంది. మినిస్టర్ల ఫ్యామిలీ మెంబర్లు కానీ, ఇప్పుడు ఎమ్మెల్సీల ఫ్యామిలీ మెంబర్లు కానీ వీళ్ళంతా బయటికి ఖచ్చితంగా వస్తుంది. 1-2 డేస్లో ఖచ్చితంగా అన్నీ బయటికి వస్తాయి. సో అవన్నీ వస్తున్నాయి కాబట్టి పొలిటికల్గా చాలా ప్రెజర్ ఉన్నట్టుంది. బూరా వెంకటేశ్వర సార్ గారికి కూడా మేము కోరుతా ఉన్నాం, సార్ మీకేమన్నా ప్రాబ్లం అయితే మేమందరం నిరుద్యోగులం ఉంటాం, మా తరపున ఉండండి. మీకు ఏ పొలిటికల్ లీడర్ ఇన్ఫ్లుయెన్స్ చేసినా, మీకు ఏ పొలిటికల్ లీడర్ ప్రెజర్ చేసినా నిరుద్యోగులు చెప్పండి, మేము మీకు తోడుగుంటాం, మీకు వెన్నుదండుగా ఉండి మేము మిమ్మల్ని ప్రొటెక్షన్గా మేము మీకు సపోర్ట్ చేస్తాం. కానీ ఆ రాజకీయ నాయకుల యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం చాలా వస్తుంది అనేటువంటిది ఆరోపణలు మాత్రం చాలా జరుగుతూ ఉంది.
రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు సంబంధించి ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు? ఎందుకంటే అటు జియో నెంబర్ 29 విషయంలో ఒక ప్రభుత్వం వెనుక తగ్గలేదు, ఫలితాల విషయంలో కూడా ప్రభుత్వం సరైన క్లారిటీ కూడా ఎక్కడ ఇచ్చినట్టు కూడా కనిపిస్తలేదని మీ గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థులు చెప్తున్నారు. ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఫైట్ చేస్తూ ఉన్నాం. ఈ త్వరలో కూడా ఒక సభను ఏర్పాటు చేద్దామనేటువంటి ప్లానింగ్లో అయితే ఉన్నాం. మేము ఏది చేద్దామనుకున్నా పోలీసు వాళ్ళు మాత్రం పర్మిషన్ ఇవ్వరు. ఇది వాస్తవం. మేము మీరు ఇవ్వకున్నా కానీ కోర్టులకు వెళ్ళన్నా తీసుకుంటాం, మీ యొక్క ప్రభుత్వాన్ని మాత్రం ఎండగడతాం. సార్, నిరుద్యోగులతో మాత్రం పెట్టుకోకండి, నిరుద్యోగులతో పెట్టుకుంటే మీకే నష్టం అనేటువంటిది కూడా చెప్తా ఉన్నా. మీరు ఇప్పటి వరకు 58-59 వేల ఉద్యోగాలు నింపినామన్నారు, వాస్తవం మీకు తెలుసు, కానీ మౌనంగా ఉంటారు. ఇప్పుడు కొత్తగా 55,000 మేము రిక్రూట్ చేస్తామని అంటా ఉన్నారు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. జాబ్ క్యాలెండర్ అని ఎన్నిసార్లు చెప్పారు, ఉందా జాబ్ క్యాలెండర్? జాబ్ క్యాలెండర్ ఎటో కాకులు ఎత్తుకుపోయినాయి, కొత్తగా జాబ్ క్యాలెండర్ లేదు, ఏం లేదు. ఏమన్నా అంటే దివాలా తీసినామంటారు, ప్రకృతి మీద పడతారు, అక్కడిక్కడ బుల్డోజర్లు నడిపిస్తామంటారు. అది ఏం చేస్తారు సార్ అసలు? ఇది చాలా దారుణం సార్. నిరుద్యోగులం ఇక్కడ ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి, నోటిఫికేషన్ లేదు. ఒక్కొక్క రూమ్లో రెంట్ కట్టలేక ఇంటికి పోలేక ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో మగ్గిపోతూ ఉన్నారు. ఇది మాత్రం చాలా దారుణం.
అంటే గ్రూప్ 1 సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఏళ్ళ నుంచి నా కొడుకు జాబ్ వస్తుందో లేకపోతే నా బిడ్డకు జాబ్ వస్తుందో అని చాలా ఆశలతోటి ఉంటారు. అలాంటి సందర్భంలో ఇంకా నిరుద్యోగులుగానే ఉండడం కొనసాగడం పేరెంట్స్ ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే అశోక్ నగర్లో హాస్టల్ ఫీజులో పక్క, ఏదైతే స్టడీ హాల్స్ ఫీజులకు పక్క, ఇవన్నీ నేపథ్యంలో ఇంటికాడ నుంచి డబ్బులు తెచ్చుకొని చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కొనసాగుతుంటాయి. ఎట్లా ఏం చెప్తున్నారు పేరెంట్స్ ఈ విషయంలో?
దాదాపు 25 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులే వస్తారు ఇక్కడికి. పేరెంట్స్ ఏంటంటే కొండంత అండతో నా పిల్లోడు చదువుకున్నాడు కదా, ఇప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో జాబ్ వస్తుంది, మా ఫ్యామిలీ అంతా సెటిల్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చాలా ఎంత కష్టపడి వాళ్ళు తిండి తినక ఏ పనైనా చేసి మనల్ని ఇక్కడ వరకు మనల్ని చదివిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ ఇంత కష్టపడి రాత్రింబవళ్ళు తిండి టికానా అంతా మానేసి ఏది మన యొక్క డ్రెస్సింగ్ సెన్స్ ఉండదు, ఏముండదు. ఈ యొక్క స్టడీ హాళ్ళల్లో, ఈ చిక్కడపల్లి లైబ్రరీలో 5 రూపాయల భోజనం తింటూ మనం చదువుతూ ఉంటే ఈ యొక్క రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని వాళ్ళ మనవరాళ్ళకి, వాళ్ళ కొడుకులకి, వాళ్ళ అల్లుళ్ళకి, వాళ్ళ కోడళ్ళకి, తర్వాత ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల కొడుకులకి వాళ్ళు పక్కనంగా వచ్చి డబ్బులు వాళ్ళకు ఏదో ముడుపులు చెల్లించి తీసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మాకెక్కడ వస్తుంది జాబు? మేమేమో కష్టపడి చదివినటువంటి వాళ్ళం. అందుకే ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్ని సిబిఐ ఎంక్వైరీ కావచ్చు, తర్వాత ఈ సిట్టింగ్ జడ్జితోటి సిట్ అనేటువంటిది ఈ యొక్క ప్రతి ఒక్క సిబిఐ ఎంక్వైరీ చేయాలి, సిట్టింగ్ జడ్జి ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్ని మొత్తం క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి స్టార్ట్ చేయాలి. మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి స్టార్ట్ చేసి కండక్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది నేను తెలియజేస్తా ఉన్నా.
పేపర్లు కరెక్షన్ చేసుకోవడానికి కూడా సుమారు 3 నెలల కాలం తీసుకున్నారంటారు. అది మరి నిజంగా అంటే వర్కౌట్ అయ్యే పనేనా, లేకపోతే ఇంకేమన్నా అంశాలు ఉంటాయి దాంట్లో?
పేపర్ కరెక్షన్ అనేటువంటిది కానీ 3 నెలలు తీసుకున్నాం అంటారు. వర్కింగ్ డేస్ 75 డేస్ చేసిరంట. ఆ 75 డేస్లో 2 లక్షల పై పేపర్లు మొత్తం ఏ విధంగా కరెక్షన్ చేసిరు? అంత హరాబరి ఎందుకు? అంత హరాబరి చేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? సరే 6 నెలలు ఎక్కువ పోని,
అంటే సుమారు 3 గంటల పాటు రాసిన పరీక్షను కేవలం 5 నిమిషాల్లో.
5 నిమిషాలు 6 నిమిషాల్లో ఇప్పుడు మనం ఆలోచించి ఆ క్వశ్చన్ పేపర్ చదవడానికే, ఆ యొక్క క్వశ్చన్ చదవడానికి 6 నిమిషాలు సరిపోదు. అలాంటిది మేము రాసి 360 డిగ్రీస్లో రాస్తాం. అది మేధావులకు మాత్రమే అర్థమవుతుంది. బబ్లింగ్ మీరు ఏదో బ్లూ ప్రింట్ ఇచ్చేసి బ్లూ ప్రింట్ ప్రకారంగానే రాస్తారంటే అది కుదరదు. మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్గానే మీరు వచ్చి ఉంటారు, ఇలాంటి ఎగ్జామ్లే రాసి ఉంటారు. ఇలా ఇలా జరుగుతుందా? అసలు 360 డిగ్రీల్లో మన యొక్క ఆలోచనలు పక్కన ఉన్న ఆలోచనలు వేరుంటాయి. సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయి? ఎంత దారుణం ఇది. ఒక్కొక్క 3 నెలలు దిద్దాల్సినటువంటి పేపర్ని, అంటే 3 నెలలు దిద్దినామని వీళ్ళు అంటారు కదా, 6 నెలలు అయినా కంప్లీట్ కావు. 6 నెలలు చేసుకోండి ఏమవుతుండే? కానీ ఇప్పుడు హరైబరిగా దిద్దేసి ఒక్కొక్కరికైతే 0 మార్క్స్ వేసిరు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది, ఆయనకు తెలివి లేదా? ఎస్ఏలో వాళ్ళకి మంచి మార్క్స్ వస్తాయి, 70-80 మార్క్స్ వస్తాయి. కానీ మళ్ళీ పేపర్ 1 పేపర్ 2 అందులో మాత్రం 1 మార్క్ 2 మార్క్ 3 మార్క్స్ వేస్తారు. ఇది ఎంత దారుణం. దీన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.